బైంసా టౌన్ లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి ముదో నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బోస్లే నారాయణరావు పటేల్ ఆదేశానుసారంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శంకర్ చంద్రే ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి విడికరణం భారీ ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కంప్లే సాహెబ్ ఓం ప్రకాష్ మూతన్న చొండి రవి సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు గౌరవ స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా కుటువంటి నియోజకవర్గ ప్రజలందరికీ ఎమ్మెల్యే ఏమన్నగా భోషి నారాయణ రూపాయ గారి ఆఫీస్ కార్యక్రమంలో పరిశీ పట్టణంలో ఆధ్వర్యంలో జరుగుతున్న వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదినం సందర్భంగా చెప్పది ఏంటంటే మా తెలంగాణలో గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే రైతుల విద్య ఈ దేశంలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర రుణమాఫీ చేసిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మరి అదే కాకుండా వృద్ధులకు వృద్ధులకు పెన్షన్ అనుకోండి మళ్ళా వన్ జీరో వెయిట్ బండి మొదలుపెట్టడం పేదల కోసం హాస్పిటల్ పోవాలంటే కష్టం ఉంటే ఆ జమానాలో ప్రజల వద్ద పాలన అనుకుంటా ఈ దేశానికి దగ్గర దగ్గర ఆరు ఏడు సంవత్సరం పాలించిన నాయకుడు గొప్ప నాయకుడు దేశానికే ఒక మంచి పేరు తీసుకొచ్చిన గలత వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదినం సందర్భంగా ఉచిత విద్యుత్ అనుకోండి ఇంద్రామా ఇల్ ఇల్లు అనుకోండి రాషన్ కార్డు అనుకోండి ఈ పేదల కోసం చేసిన ఘనత ఎన్టీ రామారావు తర్వాత వైఎస్ రాజశేఖరుడికే ఉంటుంది అని నేను ఈరోజు వాళ్ళ జన్మదినం భద్రంగా ఘనంగా చెప్పగలుగుతాను మరి ఈ నియోజకవర్గంలో అనుకోండి బాసర్ అనుకోండి ఐటీ అనుకోండి చేసిన ఘనత శుద్ధవాగ్గు ప్రాజెక్ట్ అనుకోండి నారాయణరావు పడేల్ హయాంలో నారాయణరావు పటేల్కు అతి దగ్గర ఉన్న ముఖ్యమంత్రిగా ఈ ఇంట్లో వచ్చి కొన్ని మాటలు మాట్లాడి ప్రతిసారి మీకు ఏం కావాలా నేను ఉన్నా అన్నట్లు ఒక ముఖ్యమంత్రి హోదా ఉండి పటేల్ గారికి దగ్గర స్నేహితుడు ఉన్న రోజులు మరి ఆయన పోయిన తర్వాత మా రాజకీయ మొదల నేటిక వర్గం డెవలప్మెంట్ అనేది తగ్గిపోయింది కాబట్టి నేను స్వర్గీయ రాజశేఖర గారికి వందనాలు చెప్తూ ముగిస్తున్నారు జై హింద్ జై కాంగ్రెస్ జై తెలంగాణ